హాయ్ అండి, welcome to Cooking Krafts and vlogs అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి బుడమకాయ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ విధంగా చేసి చూడండి, ముక్క అనేది మెత్తబడకుండా చాలా రుచిగా ఉంటుంది. అది ఇంకెందుకు లేట్, వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను ఒక ఐదు బుడమకాయలను తీసుకున్నానండి. వాటిని నీట్గా వాష్ చేసి ఒక పొడి బట్టతో తడి లేకుండా తుడుచుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వాటిని పక్కకు పెట్టుకొని వేరొక బౌల్ తీసుకుని త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు కారం తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను త్రీ మ్యాంగోస్ కారం అయితే యూస్ చేస్తున్నాను. మీకు అందుబాటులో ఏ కారం అవుతుందో పీసెస్ క్వాంటిటీని చూసి కారంని యాడ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆవాల పౌడర్ అండి, వేగించి మిక్సీ పట్టుకున్న పౌడర్ ఇది. అలాగే మెంతులు కూడా వేగించి మిక్సీ పట్టుకున్న పౌడర్ అండి ఇది. హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇదంతా ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిని ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయిని పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత చిన్న గిన్నెతో వన్ అండ్ హాఫ్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని ఒక టూ మినిట్స్ హీట్ అవ్వనివ్వండి. ఇలా హీట్ అయిన ఆయిల్లో వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఐదు నుంచి ఆరు వరకు ఎల్లిపాయలని కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయకుండా నార్మల్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మూడు లేదా నాలుగు వరకు ఎండుమిర్చిని సగంగా చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా నిదానంగా ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ తాలింపు చల్లారకముందే వేస్తే కారం మసాలాలన్నీ మాడిపోతాయి. అందుకే పూర్తిగా చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత దీంట్లోకి వేసేసుకోవాలండి అంతా. ఇలా వేసేసుకొని తాలింపు కారం అంతా కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి. నేను చేసిన ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. సిక్స్ మంత్స్ వరకు ముక్క మెత్తబడకుండా అదే రుచిగా ఉంటుంది. ఇంతేనండి, రెండు ఈ విధంగా కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్న కారంలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బుడమకాయ పీసెస్ని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ ముక్కలన్నిటికీ కూడా ఆ కారం పట్టేలాగా కలుపుకోవాలండి. కారం ముక్కలకు పడితేనే ముక్కలు రుచిగా ఉంటాయి. చూసారా, ఇక్కడ ముక్కలకు కారం ఈ విధంగా పట్టాలి. ఇంతేనండి, బుడమకాయ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని మనం వన్ డే వరకు రెస్ట్ ఇచ్చేయాలండి. ఇలానే మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను వన్ డే తర్వాత చూపిస్తున్నానండి. వన్ డే తర్వాత మనకి ఇలా ఆయిల్ అనేది పైకి కనిపిస్తూ ఉంటుంది. మరొకసారి ఈ విధంగా కలుపుకొని గాజు సీసాలో అయినా ప్లాస్టిక్ బాక్స్లో అయినా స్టోర్ చేసుకొని పెట్టేసుకోవచ్చు.
ఎన్ని రోజులైనా అస్సలు టేస్ట్ అనేది తగ్గదు, ముక్క కూడా మెత్తపడకుండా ఉంటుంది. మరి ఈ రెసిపీని చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది? మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరే కాదు, మీ ఇంట్లో అందరు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ పచ్చడి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video.